మండలం ప్రజలకి నూతన సంవత్సరము శుభాకాంక్షలు.
రెండు వేల ఇరవై నాలుగు స్వాగతం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గోనెగండ్ల మండల ప్రజలకు, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. గోనెగండ్ల మండలంలో టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా టీడీపీ మాజీ ఎమ్మెల్యే శ్రీ జయనాగేశ్వరరెడ్డి గారికి మరియు కేంద్ర మాజీ మంత్రి శ్రీ జయశంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. వీళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఎస్ రహంతుల్లా, గోనెగండ్ల మాజీ సర్పంచ్, కాంట్రాక్టరు. A nine news subscribe చేసుకోండి.
కొ- కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరు ఎమ్మిగనూరు తాలూకా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లా నగేష్ నాయుడు, గోనెగండ్ల.
ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు, అలాగే ముఖ్యంగా గోనెగండ్ల మండల ప్రజలకు మరియు మన పెద్ద ఆయన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి, ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Please subscribe A nine Maa News.
ప్రజలు, ఎమ్మిగనూరులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఎమ్మిగనూరు ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరం జగన్ పాలన పోయి పవన్ పాలన వచ్చే విధంగా, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా ఈ నూతన సంవత్సరం ప్రారంభం కావాలని మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
గోనెగండ్ల గ్రామ మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Please subscribe A nine News.
Gonegandla గ్రామ మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Please subscribe A nine News.
Gonegandla గ్రామ ప్రజలకు, మండలంలో ఉన్న మిగిలిన విలేజ్ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Please subscribe A nine News.
Gonegandla గ్రామ మండల ప్రజలకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నా పేరు శేష్ నాయుడు. ఏ నైన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఏ నైన్ మా న్యూస్ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ తిరుపతి నాయుడు, తెలుగుదేశం మండల ప్రధాన కార్యదర్శి. Please subscribe A nine Maa News.
రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం గోనెగండ్ల మండల ప్రజలకు, గోనెగండ్ల టౌన్ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు ఈ సంవత్సరం వ్యాపారస్తులకైతేమి, రైతులకైతేమి మంచి పంటలు పండి అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ నా పేరు రమేష్ నాయుడు, గోనెగండ్ల టౌన్ ప్రెసిడెంట్.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గంజల్లి గ్రామ ప్రజలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మన పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి అందరూ కూడా శుభాకాంక్షలు.
ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి అన్న గారికి, ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయక్ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, మండల నాయకులకు, గంజహల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకు, గంజహల్లి గ్రామ ప్రజలకు, అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీడియా మిత్రులకి, ప్రజానికానికి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, మా ప్రజలకి సుఖ సంతోషాలతో మనస్ఫూర్తిగా కోరుకుంటుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నూతన సంవత్సరం శుభాకాంక్షలకి.
నియోజకవర్గ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి, సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారికి, మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ముందుగా రైతు బాంధవుడు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎర్రగొండ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గోనెగండ్ల మండలం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా మా గంజహల్లి గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా గంజహల్లి గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా ముందుగా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
గౌరవనీయులు మా పెద్దాయన ఎమ్మెల్యే నియోజకవర్గ శాసనసభ్యులు అయినటువంటి చెన్నకేశవరెడ్డి గారికి మరియు ఆయన తనయుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి అన్నగారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరికీ నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాను. ఏ నైన్ మా న్యూస్ సబ్స్క్రైబ్.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మా యమునూరు పెద్దాయన రైతు బాంధవుడు చెన్నకేశవరెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా యమునూరు నియోజకవర్గ సీనియర్ నాయకుడు ఎర్రగడ్డ జగనన్న గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే జిల్లా అధ్యక్షుడు, మండల అధ్యక్షులు, అలా జిల్లా కన్వీనర్లు, మండల కన్వీనర్లకి, జిల్లా జిల్లా వైసీపీ శ్రేణులందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు దొరబాబు నాయుడు, మండల వైసీపీ కన్వీనర్, గోనెగండ్ల.
ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు. A nine news surprise.
Yemmiganur నియోజకవర్గ ప్రజలకి కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మా ఏ నైన్ మా న్యూస్ ప్రజల కొరకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది కాబట్టి అటువంటి ఛానల్ని నిరంతరం ప్రజల కొరకు సేవ చేసే ఛానల్ ఎల్లప్పుడూ ప్రజల కొరకు పనిచేయాలని మనము న్యూస్ ఈ న్యూస్కి మేము సబ్స్క్రైబ్ చేస్తున్నాం.
ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షుడు, గోనెగండ్ల. ఏ ఏ నైన్ మా ఛానల్కు సబ్స్క్రైబ్.
ఎం ఎమ్మిగనూరు ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, భారతదేశ ప్రజలందరికీ నా యొక్క రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు బేతాల బడిస, జిల్లా మైనార్టీ అధికార ప్రతినిధి, గోనెగండ్ల. ఏ ఏమాన్ న్యూస్ సబ్స్క్రైబ్.
ఎమ్మిగనూరు నియోజకవర్గ గోనెగండ్ల మండలము గోనెగండ్ల గ్రామ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు శుభాకాంక్షలు. ఏ నైన్ మా న్యూస్ ఛానల్కు సబ్స్క్రైబ్స్.
ఎమ్మిగనూరు నియోజక ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అందరూ సంతోషంగా ఉండాలని ఆశిస్తున్న ఎంఎన్మార్ సబ్సైడర్.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు మండల ప్రజలకందరికీ, ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభిమానులకు, నాయకులకు అందరికీ నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏ మానై న్యూస్ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది నిత్యము ఇది పత్రికా రంగంలో మరి దినదినాభివృద్ధిని కాంక్షిస్తూ నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గోనెగండ్ల మండల ప్రజలకు మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. Please A nine news subscribe. నా పేరు సుధానాయుడు, గోనెగండ్ల.
గోనెగండ్ల గ్రామ ప్రజలకు, గోనెగండ్ల మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Please subscribe A nine news.
Yemmiganur నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా గోనెగండ్ల మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏ నైన్ మా ఛానల్ దినదిన అభివృద్ధి అయి నిజాన్ని నిర్భయంగా రాస్తూ మరింత నూతన ప్రేక్షకుల్ని ఆకర్షించే విధంగా మున్ముందు లైవ్ ఛానల్తో పోటీపడే విధంగా ముందుకు పోవాలని, ఈ నూతన సంవత్సరం ఈ ప్రజలకు అదేవిధంగా ఏ నైన్ మా న్యూస్ ఛానల్ కూడా కలిసి రావాలని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ మరొకసారి జనసేన పార్టీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు గానిగా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
గోనెగండ్ల మరియు ఎనిమిదవ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఎంఐ న్యూస్ ఇంకా దినదిన అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు మాలిక్ బాషా, జనసేన పార్టీ నాయకులు.
మా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారికి, నియోజకవర్గం ఇన్ఛార్జి జగన్మోహన్ రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా రైతులకు నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, నా పేరు కాశీ విశ్వనాథరెడ్డి.
ప్రజలకు, మండల ప్రజలకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు. Please A nine news subscribe.
నూతన సంవత్సరం సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు. Please subscribe A nine news.
Telugu రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏ నైన్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసు.
తెలుగు రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Please A nine subscribe.
రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. A nine news please subscribe.
ప్రజలకి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం. ఏ నైన్ న్యూస్ సబ్సిడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.